ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మొన్న మొన్నవాళ్ళు మాట్లాడారు అయ్యో అన్నా మా పరిస్థితి ఆగమైపోయింది మాకంతా గెలిపించుకోంగ జోష్ మీద గెలిపించుకున్నా కానీ ఇప్పుడు అంత జర ఎటమటం అయిపోయిందని బాధపడుతున్నట వాళ్ళ లీడర్లే బాధపడుతుందట వాళ్ళ లీడర్లే అయ్యో గిట్లైపోయా అయిపోయాయని అనుకుంటున్నట ఏదైనా నిజం నిలకడ మీద తెలుస్తుందట ఓ వెనకటికో సామెత ఉన్నది నిజం గడప దాడక ముందు అబద్ధం ఊరంతా చుట్టేస్తారట మొన్న గట్ల అయిపోయింది మన పని కాంగ్రెస్ వాళ్ళు అబద్దాలేమో జోరు మీద ఉరికినాయి టీవీల ఆ సోషల్ మీడియాలో మన నిజమేమో అది మనసిన వాటి నుంచి టైం పట్టింది మనసిన వాటి వరకు చేయి దాకింది మరి ఇప్పుడన్నా అర్థం చేసుకున్నాం కదా ఇప్పటిదాకా చూసిండ్రు ఏం మోసం చేసిండ్రు ఎన్ని అబద్ధాలు చెప్పిన్రో ఎన్ని మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నారో మీరు చూసిండ్రు మరి ఇప్పుడన్నా మనం మన కేసీఆర్ను మన బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవాలన్నా వద్దా దయచేసి కార్యకర్తలు ఈ నలభై రోజులు మీరు కష్టపడండి వచ్చే ఐదేళ్లు వెంకట్రామరెడ్డి గారితో పాటు నేను కూడా మీ సేవలో ఉంటా కార్యకర్తల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటాం ధైర్యంగా ఉండండి ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు ఆ టీవీల పేపర్లలో అన్ని ఫేక్ వార్తలు ఇస్తున్నారు లీక్ వార్తలు ఫేక్ వార్తలు ఆ సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ న్యూస్ నమ్మకండి టీవీలలో వచ్చే లీక్ వార్తలు నమ్మకండి ఈ జూటా మాటల కాంగ్రెస్ ఏమైంది వాళ్ళకు ఒక్క పని కూడా చేయాలి అనేక ఎగబెట్టింది జనం అడిగేటట్టున్నారు పోతే జనం నిలదీసేటట్టున్నారని ఈ ఫేక్ వార్తల్ని లీక్ వార్తలను రాయించుకుంటూ సోషల్ మీడియాలో పెడుతూ జనం దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తున్నారు ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తున్నారు మనం గవర్ని కేసీఆర్ ఏం చేసిండో చేసిండు కేసీఆర్ అన్నం ప్రతి మాట నిలబెట్టుకున్నాడు రెండు వేల పింఛని తాటిచ్చిండు లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు పదివేలు రైతు బంధు ఇచ్చిండు రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు దినవారం వెళ్లకు ముందు ఇంటికాడికి పంపిండు ఇంటింటికి నల్లబెట్టి అక్క జల్లలకు మంచి నీళ్ళ కష్టాలు లేకుండా చేసిండు బిడ్డ కార్పుకు కేసీఆర్ కిట్ ఇచ్చిండు ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లలు ఇంటికాడు దించిండు బ్రహ్మాండమైన దవాఖాన కట్టిండు గుండు వాగు పని చేసిండు మీద చెక్ డ్యాబులు కట్టిండు ఘనపురాలు ఆధునీకరణ చేసిండు రెండు పంటలకు కడుపు నిండా నీళ్ళు ఇచ్చిండు ఇవన్నీ నిజమా కాదా మనమేమో చేసింది చెప్తున్నాం వాణి ఏమో ఎగబెట్టి అన్ని కూడా చూపించిన మీకు నేను అందువల్ల ఇప్పుడు దయచేసి ఈ విషయాలను మీరు గమనించి మనం కారు గుర్తుకు ఓటేయాలి నీతిని జాతిని ఈ తెలంగాణ కోసం కొట్లాడి ఈ తెలంగాణ తెచ్చిన మన కేసీఆర్ కు అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది వాడెవడో మాట్లాడతాడు ఏ ఉంటాదే బిఆర్ఎస్ పార్టీ అంటారు అప్పుడు కూడా మాట్లాడేది గిట్టనే గులాబీ జెండా ఉట్టినాడు ఇది అన్నాడు ఎవడు ఇది నీటి పొడిగా ఒకడు ఇది అమాసకు ఉంటుంది పొన్నానికి పోతుంది అన్నాడు పోయిందా కొట్లాడిండు తెలంగాణ తెచ్చిండు కేసీఆర్ ఇప్పుడు కూడా చెప్తున్నా మీకు నేను ఖచ్చితంగా మళ్ళా ఈ రాష్ట్రంలో వచ్చే గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది మా వాళ్ళ మీద కేసులు పెట్టించారా తిప్పలు పెట్టుండట మంచిగా రాసి పెట్టు మంచిగా రాసి పెట్టు మళ్ళా వాళ్ళకు మిత్తితో సహా వాళ్ళకి వడ్డిచ్చే పని కూడా చేస్తా విడిచిపెట్టేది లేదు